రాష్ట్ర రాజధానిలో చెరువుల్లో నిర్మించిన భవనాలను హైడ్రా కూల్చివేస్తున్న వేళ భారాస ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డికి చెందిన Anurag group of institutions, Gayatri education ట్రస్ట్ల భవనాలపై ఫిర్యాదులు రావడం చర్చనీయాంశమైంది. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామం పరిధిలోని నాదం చెరువు బఫర్ జోన్లో భవనాలు నిర్మించారంటూ నీటిపారుదల శాఖ సహాయ కార్యనిర్వాహక ఇంజనీరు ఏఈ ఏ పరమేష్ శుక్రవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాదం చెరువు బఫర్ జోన్ను ఈ నెల ఇరవై రెండున పరిశీలించగా రెండు విద్యాసంస్థల భవనాలను అక్రమంగా నిర్మించారని గుర్తించినట్లు తెలిపారు. నీటిపారుదల చట్టం ఒకటి మూడు ఐదు ఏడు ఎఫ్ఐయుఎస్ పార్ట్ సెక్షన్ నలభై తొమ్మిది ఒకటి ఎ సెక్షన్ యాభై ఒకటి ఎ సరస్సులు, కొలనులు, చెరువుల పరిరక్షణ చట్టం వాల్టాను అనుసరించి నీటి వనరులు, అనుబంధ ప్రాంతాల్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టవద్దని, వాటి రూపురేఖలను మార్చవద్దని నిబంధనలు చెబుతున్నాయని ఏఈ వివరించారు. నాదం చెరువు ఆక్రమణలపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలని, ఎఫ్ఐఆర్ నమోదు చేసి చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఏఈ పరమేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఘట్కేసర్ మండలం Pocharam I T corridor police station inspector B Raju శుక్రవారం మూడు వందల తొంభై బె రెండు వేల ఇరవై నాలుగు బిఎస్ మూడు రెండు తొమ్మిది మూడు మూడు రెండు నాలుగు నాలుగు రెండు వందల డెబ్బై తొమ్మిది బిఎన్ఎస్ సెక్షన్లు మూడు నాలుగు పీడీపీపీ చట్టం కింద కేసు నమోదు చేశారు. దర్యాప్తు అధికారిగా సబ్ ఇన్స్పెక్టర్ ఎం శివకృష్ణను నియమించినట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు.